అబ్రహాంతో సెలవిచ్చిన మాట ఏంటంటే, నీకిష్టుడైన ఆ కుమారుణ్ణి బలివ్వమని దేవత దేవుడు సెలవిచ్చాడు. ఆ మాటకి ఏ తండ్రి అయినా అల్లాడిపోతాడు. ఆయనే కట్ల మీద పడుకోబెట్టి ఆయన కొడుకుని ఆయనే బలి ఇవ్వడం అనేది చాలా భయంకరమైన పరిస్థితి. అబ్రహామే కాకుండా అబ్రహాములో ఉన్న భయమే లేకుండా ఉంటే, ఇదేం దేవుడమ్మా, నేను బ్రతికితే పిల్లాడు కోసం ఆ కుమారుని నేను బలిచ్చేయమంటున్నాడు, నేనే కట్ల మీద పడుకోబెట్టి నా కుమారుని నేను బలి ఇవ్వడం అనేది ఎక్కడన్నా సాధ్యమా? ఇదేం దేవుడు అని దేవుని తిట్టుకుంటారా లేదా చెప్పండి? తిట్టుకోరా? పిల్లలకి అత్తమాడు తరచుగా జ్వరం వచ్చిందనుకో, ఏమమ్మా ఉన్నాడో లేదో తెలుస్తుంది మాకున్నా అంటే, మనకు కష్టం వచ్చినప్పటికి ఏమవుతుందండి? దేవుడు లేడని చెప్తున్నాం. దేవునికి భయపడిన అబ్రహాము, ఆ భయం ఎట్టిది, ఆ భయంలో ఉన్న భావం ఏంటి, ఆ భయానికి ఉన్న క్రియ ఏంటి అని అంటే, క్రియారూపంలో అబ్రహాము చేసింది ఏంటో తెలుసండి? త్యాగము. చప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. అబ్రహాము చేసింది ఆ భయములో ఉన్న ఆ యొక్క భావం ఏంటంటే త్యాగము.